హాయ్ అండి, welcome to my channel. Friends, ఈరోజు మీకు బ్యూటిఫుల్ ఫ్లాట్ సేల్కి వచ్చింది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ మీకు సపరేట్ కారిడార్ కావాలనుకునే వాళ్ళు చాలా త్వరగా రెస్పాండ్ అవ్వండి.
ఇక్కడ మీకు ఒక కాలనీలాగా ఉంటుంది. మీకు అప్రోచ్ రోడ్డు వచ్చేసరికి 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ని పూర్తిగా చూద్దాం పదండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఎటువంటి బ్రోకరేజ్ ఉండదు. చూడొచ్చండి, ఈ ఏరియా కూడా చాలా బావుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఎమ్యూనిటీస్లో సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది, పవర్ బ్యాకప్ సపోర్ట్ ఉంటుంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది.
ఫ్రెండ్స్, మనకు లొకేషన్ వచ్చేసరికి కేపీహెచ్బి మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ 4 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 4 ఫ్లోర్స్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ వస్తున్నాయి. టోటల్గా 8 ఫ్లాట్స్ వస్తున్నాయి. మీకు ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి 1235 SFT. మీకు ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్. ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసరికి 9 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్. మీకు ల్యాండ్ షేరింగ్ వచ్చేసరికి 50 గజాలు వస్తుందండి.
మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్లోనే ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్లాట్ చాలా బావుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ప్రైమ్ లొకేషన్.
ఫ్లాట్ చాలా స్పేసెస్గా ఉంటుంది. మియాపూర్, హైటెక్ సిటీ, కూకట్పల్లికి చాలా దగ్గరగా ఉండటం వల్ల ఇది IT professionals మరియు ఫ్యామిలీస్కి బెస్ట్ లొకేషన్ అండి.
ఇక్కడ వెంటిలేషన్ చూడొచ్చండి. ఫుల్ వెంటిలేషన్, అన్ని వైపులా వెంటిలేషన్ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి GHMC పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అన్ని గదుల్లోనూ పెద్ద విండోస్ ఉన్నాయి. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లొకేషన్ పరంగా వస్తే హైటెక్ సిటీ, మియాపూర్ ఈజీ యాక్సెస్ ఉంటుంది. లొకేషన్ వైజ్గా చూసుకుంటే నియర్ బై చాలా స్కూల్స్ అండ్ హాస్పిటల్స్ ఉన్నాయి. క్లియర్ టైటిల్, లోన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ మేజర్ బ్యాంక్స్ కూడా అప్రూవ్ చేస్తారు.
ఈ అపార్ట్మెంట్ మీరు ప్రైమ్ లొకేషన్లో ఉండేలా ప్లాన్ చేయబడింది. ఈ సరౌండింగ్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి. వితిన్ 3-4 కిలోమీటర్ రేడియస్లో 10 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి.